బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఒక ఊర్లో ఒక మేకల కాపరి ఉండేవాడు. ఊరవతల అడవిలో మేకలను మేపేవాడు. రాను రాను అడవిలో పచ్చదనం తరిగిపోసాగింది. అడవి మధ్యలో ఓ నది ఉండేది. నది అవతల పచ్చదనం కళకళలాడుతుండేది. అయితే మేకలను తీసుకుని నది ఎలా దాటాలో ఆ మేకల కాపరికి అర్థం కాలేదు. అలా ఆలోచిస్తూ ఓ శుక్రవారం పూట నమాజు కోసం మసీదుకు వెళ్ళాడు. జుమా ఖుత్బాలో మౌల్వీ సాబ్ ఇలా ప్రసంగించారు. ఎవరైతే అల్లాహ్ నామస్మరణతో దేనినైనా ఆదేశిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఆ ఆదేశ ఉల్లంఘన జరగదు. ఈ మాటలు ఆ మేకల కాపరి గుండెల్లో బలంగా నాటుకున్నాయి. మరుసటి రోజు ఉదయం ఆ మేకల కాపరి మేకలను తీసుకుని అడవిలోని నది ఒడ్డుకు చేరుకున్నాడు. గట్టిగా బిస్మిల్లా ఇర్రహమాన్ ఇర్రహీం పఠిస్తూ నదితో ఇలా అన్నాడు, నేను మేకలను మేపడానికి అవతలికి వెళ్తున్నాను, నాకు దారి ఇవ్వు. అతని విశ్వాసం ఎంత అచంచలమైనదంటే అతను మేకలతో సహా నదిపై నడుస్తూ అవతలి ఒడ్డుకు చేరుకున్నాడు. అవతలి ఒడ్డున మేకలకు కావలసినంత పచ్చిక బయళ్లు ఉన్నాయి. ఇక ఇది అతని దినచర్యగా మారింది. మేకల కాపరి రోజు నది దాటి వెళ్ళి మేకలను మేపుతున్నాడు. కావలసినంత ఆహారం దొరుకుతుండడంతో మేకలు బలిష్టంగా తయారయ్యాయి. ఊరి జనానికి ఇదొక వింతగా మారింది. మేత లేక తమ మేకలు బక్కచిక్కిపోతుంటే ఆ పశువుల కాపరి మేకలు మాత్రం దుక్కలా మారుతున్నాయి. ఓ రోజు గ్రామస్తులంతా అతన్ని పిలిచి విషయం ఏమిటి అని అడిగారు. అప్పుడు ఆ మేకల కాపరి జరిగిందంతా చెప్పాడు. అది విని ఊరి జనం ఆశ్చర్యపోయారు. ఈ విషయం ఆ నోట ఈ నోట మౌలవి సాబ్కు తెలిసింది. ఆయన మేకల కాపరిని పిలిచి వాస్తవం ఏమిటి అని అడిగారు. అప్పుడు ఆ పశువుల కాపరి, అయ్యా, మీరు జుమ్మా ఖుత్బాలో చెప్పారు కదా, అలాగే నేను చేశాను. అల్లాహ్ నాకు సహాయం అందిస్తున్నాడు. నేను రోజు నది దాటి వెళ్ళి మేకలను మేపుతున్నాను. ఇది విన్న మౌలవి సాబ్కు నమ్మకం కుదరలేదు. ఆయన స్వయంగా సంగతి ఏమిటో తెలుసుకుందామని రెడీ అయ్యారు. మరునాడు నది ఒడ్డుకు చేరుకున్నారు. అప్పటికే గ్రామస్తులంతా అక్కడ పోగై ఆసక్తిగా ఎదురు చూడసాగారు. మౌల్వీ సాబ్ తన నడుముకు తాడు కట్టుకుని దాని రెండో చివర గ్రామస్తులకు ఇచ్చి పట్టుకోమన్నారు. తర్వాత ఆయన బిస్మిల్లా ఇర్రహమాన్ ఇర్రహీం చదువుతూ నదిలో కాలు పెట్టారు. అయితే నది ప్రవాహ వేగానికి ఆయన కొట్టుకుపోసాగారు.
గ్రామస్తులు తాడు సహాయంతో ఆయనను ఒడ్డుకు చేర్చారు. ఇది చూసిన పశువుల కాపరి ఆశ్చర్యపోయాడు. మౌలవి సాబ్ చదివిన బిస్మిల్లా ఎందుకు పనిచేయలేదో అర్థం కాలేదు. తర్వాత బిస్మిల్లా చదువుతూ తన మేకలతో సహా నదిలోకి దిగాడు. అందరూ చూస్తుండగానే నది దాటి అవతలి ఒడ్డుకు చేరుకున్నాడు. ఈ మహిమ చూసి గ్రామస్తులు నోరెళ్లబెట్టారు. ఆ మేకల కాపరి నేరుగా మౌలవి సాబ్ దగ్గరకు వెళ్ళాడు. అయ్యా, మీ బిస్మిల్లాలో ఏదో లోపం ఉంది అని అన్నాడు. మౌలవి సాబ్ ఆశ్చర్యపోయారు. బిస్మిల్లాలో లోపం ఉండడం ఏమిటి అని అడిగారు. అప్పుడు ఆ మేకల కాపరి ఇలా అన్నాడు, మీరు అల్లాహ కంటే ఇదిగో ఈ తాడుపై ఎక్కువ నమ్మకం పెట్టుకున్నారు. అందుకే అల్లాహ మిమ్మల్ని మీ తాడును ఒంటరిగా వదిలేశాడు. నోటితో పలికినంత మాత్రాన విశ్వాసం పరిపూర్ణం కాదు. హృదయంలో అల్లాహ పట్ల పూర్తి నమ్మకం ఉండాలి. తనను విశ్వసించే వారికి అల్లాహ తప్పకుండా సహాయం అందిస్తాడు.